సిద్ధం బహిరంగ సభ ద్వారా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు పిలుపునిచ్చిన తరుణంలో విశాఖపట్నం తూర్పు నియోజకవర్గంలో మాత్రం తెలియని కలవరం మొదలైంది. దీనికి కారణం భీమిలిలో జరిగిన సిద్ధం బహిరంగ సభకు విశాఖ తూర్పు నియోజకవర్గం మాజీ సమన్వయకర్త అక్కరమాని విజయనిర్మల వెళ్లకపోవడం. సిద్ధం బహిరంగ సభకు ముందు రోజు ఎంపీ కార్యాలయంలో తూర్పు నియోజకవర్గం కార్పొరేటర్లకు ఎంపీకు మధ్య వాదన జరిగినట్లుగా తెలుస్తోంది. దీంతో తమను చులకన చేసి మాట్లాడడం భావ్యం కాదని, గతంలో సమన్వయకర్తగా పనిచేసిన అక్కరమాని విజయనిర్మలతో ఎప్పుడూ ఇటువంటి అవమానం జరగలేదని, తూర్పులో పదకొండు వార్డులు అక్కరమాని నాయకత్వంలో గెలిపించుకున్న అధిష్టానం ఆవిడను ఎందుకు పక్కన పెడుతోందో అర్థం కావడం లేదని గుసగుసలు వినపడుతున్నాయి. పార్టీకి ఎల్లవేళలా విధేయతగా ఉండే అక్కరమాని విజయనిర్మల వర్గాన్ని కూడా ఎంపీ పక్కన పెట్టారనే వార్తలు వినపడుతున్నాయి. ఇదిలా ఉండగా యాదవ సంఘాల ఐక్యవేదిక అక్కరమానికే టిక్కెట్ ఇవ్వాలని ఇప్పటికే డిమాండ్ చేయడం కూడా గమనార్హం. ఏది ఏమైనా విశాఖ తూర్పులో వైసీపీ ఎవరికి టిక్కెట్ ఖరారు చేస్తుందో వేచి చూడాల్సిందే.